తెలియదు, ఇంటి దగ్గరే జరుగుతుంది, వేరే స్కూల్లో అమ్మాయికి జరుగుతుంది అనుకోండి, అప్పుడు ఎవరితో చెప్పాలి? అంగన్వాడీ కార్యకర్తలు మీ దగ్గరలో ఎలాగో ఉంటారు, వాళ్ళ చెప్పండి. ఎందుకంటే చైల్డ్ మ్యారేజ్ జరిగే ఖచ్చితంగా చిన్నపిల్లలకే, స్కూల్లో చదువుకునే అమ్మాయిలకో లేదా కాలేజీలో intermediate first year second year చదువుతున్న అమ్మాయిలకి మ్యాక్సిమం జరుగుతాయి. డ్రాప్అవుట్స్ కూడా ఉంటారు. ఆ డ్రాప్అవుట్స్ గురించి ఎవరికి తెలుస్తుందంటే ఖచ్చితంగా మీకే తెలుస్తుంది. అంగన్వాడీ కార్యకర్తలు ఉంటారు, వాళ్ళు తెలియాలని లేదు, వాళ్ళు తెలియకుండా కూడా మ్యారేజ్ జరగచ్చు. సో పిల్లలుగా మీరేం ఫీల్ అవ్వాలంటే చైల్డ్ మ్యారేజ్ని ఎట్టి పరిస్థితుల్లోనూ బాల్య వివాహాలు జరగకుండా చూడాలని మీరు బాధ్యతగా ఫీల్ అవ్వాలి దాన్ని. అప్పుడైతేనే చైల్డ్ మ్యారేజ్ని పూర్తిగా నిర్మూలించడం జరుగుతుంది. నిర్మూలించాలి తప్ప మనం ఏదో నిరోధిందాం అనుకుంటే ఎప్పటికీ అది ఎప్పటికీ ప్రాపర్గా అమలు జరగదు చట్టం. కంప్లీట్గా నిర్మూలించాల్సిందే కొన్నాటిని. ఓకే అండి, ఇంకేం చెప్పాలి? ఓకే అండి, ఈ అవకాశం ఇచ్చినందుకు అమర్నాథ్ గారికి మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you very much.
Prasanna Kumar గారు.
సార్ చెప్పినట్టు బాల్య వివాహాల్ని ఆపడం కాదు, నిర్మూలిద్దాం. ప్రతిజ్ఞ చేస్తున్నాము. బాల్య వివాహాలకు మేము వ్యతిరేకం. కలిసికట్టుగా నిలుద్దాం. మేము మా కుటుంబం, గ్రామం, పట్టణం లేదా పంచక్రోశిలో బాల్య వివాహాలను అనుమతించము లేదా పరోక్షంగా సహాయం చేయము. అధికారులకు ఫిర్యాదు చేస్తాం. Udan help line, child line, police, Gram Sevak, project officer, anganwadi వర్కర్లు, టీచర్లకు చేస్తాను. అమ్మాయిలు మరియు అబ్బాయిల బాల్య వివాహాలు జీవితం మరియు భవిష్యత్తుపై తీవ్రమైన దుష్ప్రభావాలు ఉన్నాయి. ప్రజలకు అవగాహన కల్పిస్తాం. 1098ని సంప్రదించడం ద్వారా బాల్య వివాహాలు లేని దేశంగా తీర్చిదిద్దుతాము. ఓకే, thank you అండి.
అందరు కూడా కాట్సం తరపున, ఐసిడిసి తరపున పేరు పేరున మరి thanks చెప్తా ఉన్నాం. మీ అందరూ కూడా చిన్న పలహారం లాగా చిన్న ఉన్నాయి.